హాయ్ అండి. ఈరోజు కెఎన్ మల్లేశ్వరి గారు రచించిన భారతంలో స్త్రీ మూడో భాగం వినేద్దామండి. మరి నేను చదివిన విధానం బాగుంటే, స్టోరీ కూడా బాగుంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి కథలోకి వెళ్ళిపోదామా?
ఫైనల్ ఎగ్జామ్స్ కాగానే వేసవి సెలవుల్లో రాధికకు పెళ్ళైపోయింది. పెళ్ళైన తర్వాత రాధిక ఎప్పుడు వచ్చినా సుధ గుండె గుబేలమంటుంది. దానికో రీజన్ ఉంది. వచ్చిన దగ్గర నుంచి మొగుడికి తనంటే ఎంత వలపో, అత్తమామలు తనని ఎంత గారాబంగా చూస్తారో ఉదాహరణలతో సహా చెప్పిందే చెప్పి ఊదరగొట్టేస్తుంది. పెళ్లి కూతురికి దొర కొత్త పెళ్లి కూతురికి దొరకకూడదు మహాప్రభు అని సుధ గింజుకునేది. కానీ చిత్రంగా ఆమె రాక ఈసారి ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. ఎలా ఉన్నావు, విశేషమా? నునుపుదేలి ఎర్రగా ఉన్న బుగ్గలను చూస్తూ అడిగింది. ఇంకా ఉత్సాహంతో మొదలుపెట్టింది రాధిక. విశేషమే, కాసేపు సిగ్గుపడింది. ఈ వార్త వినగానే మా ఆయన సంతోషం అంతా ఇంతా కాదు. రెండు చేతులతో పైకెత్తేశారు. నాకు ఒక్కసారి కళ్ళు తిరిగాయి. అయ్యో అని అరిచాను. వెంటనే కుర్చీలో కూర్చోబెట్టి ఏమైంది, కళ్ళు తిరిగాయా అంటూ ఒకటే హడావిడి. నన్ను వంటగదిలోకే రానివ్వడం లేదు. మా మరిది తనే చేస్తున్నారు. కబురు తెలి తెలుపగానే మా అత్తగారు మామగారు రెక్కలు కట్టుకుని వచ్చి వాలారు. రోజుకో వెరైటీ వంట చేసి పెడుతున్నారు. నాకు అసలు మా అమ్మ వాళ్ళింటికి రావడం ఇష్టం లేదు తెలుసా. ఇక తప్పదని రావడమే. నిజంగా అమ్మ వాళ్ళు అమ్మ వాళ్ళింటికి రావడం కూడా ఇష్టం లేనంత సుఖంగా ఉన్నావంటే అదృష్టవంతురాలువే. అంతలోనే దిగులుగా మారిన గొంతుతో, మనం అక్కడ ఎంత సుఖంగా ఉన్నా ఇన్నాళ్ళు కని పెంచిన తల్లిదండ్రులని మర్చిపోవచ్చా అంది సుధ. ఏమో మరి, నాకైతే అక్కడే బాగుంది. ఇక్కడైతే మా అమ్మ ఆడపిల్లవు కదూ, పని చేయకుండా టింగురంగా మనం కూర్చుంటావా అంటుంది. మా నాన్నేమో గుమ్మం దాటి బయటకు అడుగు పెట్టనివ్వరు. మా వదిన పుట్టింటి సొమ్ము తేరగా మెక్కడానికి వచ్చావన్నట్లు చూస్తుంది. అందుకే ఈ మధ్య ఇక్కడికి వచ్చినప్పుడల్లా ఎప్పుడు వెళ్ళిపోదామా అనిపిస్తుంది. మా ఇంట్లో ఎవరూ అలా ప్రవర్తించరు ఆలోచనగా అంది సుధ. ఏమోలే, ఎవరు చూడొచ్చారు? అప్పుడే గుర్తొచ్చినట్లు వీపు మీద పెద్దగా చరిచి, అవును పెళ్లి కుదిరిందంటగా అంది. సిగ్గుపడుతూ తలూపబోయిందల్లా ఆ చరుపుకి వీపు చురచురలాడటంతో రాధిక వంక చిరుకోపంగా చూస్తూ, మీ ఆయన గతి ఇంతేనా అని అడిగింది. ఆహా! ఇద్దరూ తమ బాల్యపు తీపి గుర్తులను పరస్పరం పంచుకున్నారు. ఎంత మాట్లాడుకున్నా తరగని అంశాల్లో బాల్యం మొదటిదేమో. అలా మాట్లాడుకోవడం మూలంగా వచ్చే సంపద, విజ్ఞానం ఏమీ లేదు. భౌతికమైన ఏ లాభమూ లేకపోవచ్చు. కానీ ఏ తర్కానికి లొంగని మానసిక ఆనందం అది అనంతం. బాల్యం బాధాకరమైతే అది వేరే విషయం.
పెళ్ళయ్యాక చిన్నప్పటి ఊరు చిన్నప్పటి ఊరిని, తిరిగిన ప్రదేశాలను, బాల్య స్నేహితులను చూసినప్పుడు మనలోంచి ఇంకో మనం బయటకు వచ్చి కల్మషాలు, లౌక్యాలు, బాధలు, కష్టాలు లేని అతీతమైన స్థితిని చేరుకోవడం కాస్త పరిశీలిస్తే మనకే అర్థమవుతుంది. రాధి, నీకో విషయం గుర్తుందా? మనం కార్తీక మాసంలో వనభోజనాలకు ఓసారి వెళ్ళాం. అప్పుడు నువ్వు ఉసిరి చెట్టు కింద నిలబడి, ఆ ఎలా మర్చిపోతాను, ఇప్పటికీ తలుచుకుంటే దడ వస్తుంది. ఉసిరికి పాము కరవకనేమి కారణమేమి అంటూ చేతులు ఊపుకుంటూ పాడుతున్నాను. పాడటం సంగతి అటుంచు. అప్పుడు సూటిగా నీ నెత్తిపైకి చెట్టు కొమ్మల్లోంచి పాముతోక వేలాడింది. అందరూ గొల్లున అరిచి పారిపోయారు. నాకైతే భయం వేయలా, నా నెత్తి మీద లేదుగా. తెగ నవ్వొచ్చిందనుకో. నీకెందుకు నవ్వొచ్చింది? పాము నా మీద పడుతుందేమో, కరుస్తుందేమోనని ఎందుకు కంగారు పడలేదు? కొత్తగా అలిగింది రాధిక. కొంచెం కంగారు కూడా పడ్డాననుకో, అందుకేగా చెయ్యి పట్టుకుని లాగేశాను. చెట్టు కింద నీ నెత్తిపైన పాముతోక, కింద చేతులు ఊపుతూ నిల్చున్న నువ్వు. పెయింటింగ్ వేశాను గుర్తుందా? ఏది మళ్ళీ చూపించు, ఉత్సాహపడింది రాధిక. చూసి గొల్లున నవ్వుకున్నారు. లోపలికి వెళ్ళి అందరినీ పేరు పేరున పలకరించింది రాధిక. మంచి కలివిడి పిల్లమ్మ, బుగ్గలు పుణికింది బామ్మ. ఏం రాధి, మా ఊరి మీద సీత కన్ను వేశావు? పొలం నుంచి వచ్చిన ప్రదీపు పలకరించాడు. ఎగాదిగా పరిశీలించి పరిశీలించింది రాధిక. తెలుగు సినిమా హీరోలా ఆ కాలికి ఈ కాలికి పొట్లంలా చుట్టిన పంచే, ములిగారు ఒక్కటే తక్కువ. ఎంత నల్లబడిపోయావో, చదివేందుకు ఆపేశావు? రైతు రాజ్యం స్థాపించాలన్న ధ్యేయం ఏమన్నా పట్టుకున్నావా? ప్రదీప్ సమాధానం చెప్పబోయేంతలో బామ్మ అందుకుంది. అవునరా చిన్నోడా, ములిగారంటే గుర్తొచ్చింది. పొలం గట్ల మీద పురుగు పుట్ర తిరుగుతుంటాయి. మీ తాతగారు ములిగర్ర తీసుకెళ్ళమని చెప్పానా? ఆ మహానుభావుడు ఎంత మోజుపడి ప్రత్యేకంగా చేయించుకున్నాడో, ఎక్కువ రోజులు వాడనే లేదు. ఈలోగా దేవుడు పిలుపొచ్చింది, వెళ్ళిపోయాడు. మంచం పక్కనే ఉన్న ములిగర్రని తడిమింది. దానిని దాని చివర కుంకుడుకాయ సైజులో ఉన్న మూడు వెండి మువ్వలు గలగలలాడాయి. బామ్మ ముఖం విషాదంగా ఉంది. సుధకి కళ్ళలో నీరు చెంపల మీదకి జారడమే తరువాయి. ఇద్దరిని చూసి రాధిక బాధపడబోయింది. చేతకాలేదు. దాంతో మొహం అదోలా మారింది. మా అమ్మ ఎప్పుడు సమయం దొరుకుతుందా అని కాచుకుని కూర్చుంటావే సణుక్కుంటూ లోపలికి వెళ్ళాడు. వట్టి అచ్చయమ్మారి పిల్లాడు, బామ్మ ముక్కు చీదింది. అయోమయంగా సుధవంక చూసింది రాధిక.
అతిశయం, తమ్ముడికి అతిశయం అంటోంది. బామ్మకి వినపడకుండా అర్థం విడమర్చింది సుధ. మధ్యాహ్నపు ఎండ మిటమిటలాడుతుంది. ఉండి ఉండి కాకి అరుస్తుంది. వీధులన్నీ నిర్మానుష్యంగా ఉన్నాయి. ఈ సంవత్సరం ఎండలు చాలా ముందు వచ్చేశాయి. భోజనం చేసి వచ్చి వరండాలో పడకుర్చీలో కూర్చుంటూ జనాంతికంగా అన్నాడు సంజీవరావు. అక్కడే పెయింటింగ్ వేస్తున్న సుధ చూపు తిప్పకుండానే అవునాన్నా అంది. వేప చెట్టు గాలి చల్లగా వీస్తుంది. చెమట పట్టిన శరీరానికి చల్లని గాలి తగులుతుంటే హాయిగా ఉంది. ఉదయమంతా పొలం పని చూసుకుని ఇంటికి వచ్చి భోజనం చేసి పడకుర్చీలో వాలి చల్లని గాలిని ఆస్వాదిస్తూ నిద్ర వస్తూ పోతూ ఇలా జీవితం గడిచిపోతే ఆనందంగా ఉన్నట్లే కదా. ఎకరం పొలం కూడా లేని వాళ్ళు రోజంతా కష్టపడటమే. వాళ్లతో పోల్చుకుంటే తనెంతో సుఖంగా ఉన్నట్లే. భూమి తల్లి చల్లగా చూడాలే గాని ఇంతకన్నా తనకేమీ అక్కర్లేదు. ఉన్న ఒక్క పిల్ల పెళ్ళి సక్రమంగా చేశాడన్న పేరు వస్తే చాలు. ఇక ప్రదీప మగపిల్లాడు, వాడి గురించి ఏ చింత లేదు. ఊరంతా సంజీవుడికేంటయ్యా చీకు చింత లేని మనిషి అంటుంటే ఎంతో గర్వంగా ఉంటుంది. పోస్ట్ పోస్ట్ మ్యాన్ కేకతో అతని ఆలోచన ప్రవాహం ఆగింది. ఏంటయ్యా చాలా రోజులకు ఉత్తరం తెచ్చినట్టున్నావు? ప్రదీప్ బాబు చదివయ్యి వచ్చాక మీకు ఉత్తరాలే లేవు. చూసి చూసి నేనే రాద్దామనుకుంటున్నాను పెద్దయ్యా, పోస్ట్ మ్యాన్ చనువుగా అన్నాడు. మంచి మాట అన్నావులే, నవ్వి ఉత్తరం తీసుకున్నాడు ఆయన. పోస్ట్ మ్యాన్ కేక వినగానే సుధ గుండె దడదల్లాడింది. ఊపిరి బిగబట్టి తండ్రి చేతిలో ఉన్న లేత పసుపు రంగు కవర్ వైపే చూస్తుండిపోయింది. అడ్రస్ పైన సుధ పేరుంది. ఫ్రమ్ అడ్రస్లో శ్రీరామ్ పేరు ఉంది. సంజీవరావు పెదాల మీద లీలగా చిరునవ్వు. ఒక క్షణం సుధ వైపు చూశారు. తండ్రినే పరిశీలిస్తున్న ఆమె గబుక్కున తల తిప్పుకుంది. ఉత్తరం నీకేనమ్మా, మెల్లగా అడుగులో అడుగు వేసుకుంటూ తన తత్తరపాటు తండ్రి గమనించకూడదని గంభీరంగా ఉండటానికి ప్రయత్నిస్తూ దగ్గరికి వచ్చింది. అల్లుడుగారు రాసినట్లున్నారు పాప. ఆయన అందించిన ఉత్తరం మెల్లగా అందుకుని వెనక్కి తిరిగి రెండడుగులు వేసి రివ్వున తన గదిలోకి పరిగెత్తింది. గదిలోకి తొంగి చూసింది. తన మంచం ప్రక్కనే మంచం మీద బామ్మ నిద్రపోతూ ఉంది. సన్నగా గురక వినిపిస్తుంది. శబ్దం కాకుండా నడుస్తూ వెళ్ళి వెడల్పుగా ఉన్న కిటికీ అంచు మీద కూర్చుంది. కంగారుగా కంగారును తడబాటును అణుచుకోవడానికి అన్నట్లు గుండెల మీద చెయ్యేసుకుని కాసేపు ఉండిపోయింది. మొదటి ప్రేమలేఖ. తను రోజు కాలేజీకి బస్సులో వెళ్ళి వచ్చినా ఎప్పుడూ ఎవరూ ప్రేమలేఖ రాయలేదు. లతకి కూడా రెండు మూడు లెటర్స్ వచ్చాయి కానీ తనకు రాలేదు. లవ్ లెటర్ వస్తే వాళ్ళు అందంగా ఉన్నట్లని, వాళ్ళంటే అందరికీ క్రేజ్ అని తను తన ఫ్రెండ్స్ ఇంటర్ చదివేటప్పుడు అనుకునేవారు. కానీ లతకి కూడా లెటర్స్ వచ్చాక అందమే కాదు, ప్రేమకి అంతకుమించి ఇంకేదో ఉండాలని అర్థమైంది.
ఎవరైనా తనని ప్రేమిస్తున్నానో ఆరాధిస్తున్నానో చెబితే బావుండుననిపించేది. చాలామంది టీనేజ్ అమ్మాయిలకి ఈ కోరిక ఉంటుందనుకుంటా. కానీ ఎవరూ బయటపడరు. తమని ఎవరైనా ప్రేమిస్తున్నామని చెప్పడం, సిన్సియర్గా తాము తిరస్కరించడం, వాళ్ళు తమ వెంటపడడం, అయినా లొంగకపో లొంగకపోవడం, చివరికి వాళ్ళు భగ్న ప్రేమికులయ్యి దేవదాసులు కావడం, ఇవన్నీ టీనేజ్ అమ్మాయిలకి అంతర్గతంగా ఆనందాన్నిచ్చే అంశాలేమో. పెద్ద పెద్ద ఉద్దేశాలు ఆలోచనలు లేకపోవచ్చు కానీ ఆ క్రేజ్ ప్రభావమే అటువంటిదేమో. ఉత్తరాన్ని గుండెలకు హత్తుకుంది. అతని రూపం మనసులో మెదిలింది. ఉత్తరాన్ని చింపడానికి మనస్కరించలేదు. అంటించిన దగ్గర కొంచెం తడిచేసి ఓపెన్ చేసింది. మడతలు విప్పి చదవడం ప్రారంభించింది. డియర్ బాలరూప సుధా. సంబోధన చూడగానే నవ్వొచ్చినా ఆనందము కలిగింది. అందరూ సుధా అనే పిలుస్తారు. తన పూర్తి పేరును ఎవరూ పలకరు. అలాంటిది శ్రీరామ్ ఇలా సంబోధించేసరికి ఆత్మీయంగా ఫీల్ అయింది. బావున్నావా? నాకు ఎవరికీ ఉత్తరాలు రాసే అలవాటు లేదు. కానీ నువ్వు రోజూ గుర్తొస్తున్నావు. మన పెళ్లి చూపుల రోజే మూడు నెలలు నిన్ను వదిలి ఎలా ఉండాలా అనిపించింది. నువ్వెవరో అంతవరకు నాకు తెలియకపోయినా ఆ రోజు నుంచి ప్రాణప్రదంగా మారిపోయావు. ఆ క్షణం నుంచే ప్రేమించడం మొదలుపెట్టానేమో. ఇంత చనువుగా రాస్తున్నందుకు కోపం వస్తుందా? రోజు ఉత్తరం రాయాలని అనుకోవడం, ఏం రాయాలో ఎలా రాయాలో, పొరపాటున నిన్ను హర్ట్ చేసేలా రాస్తానేమో, ఇంట్లో హడావుడి, ఇలా ఏవో కారణాలు. చివరికి ఆఫీసులో లంచ్ అవర్లో రాస్తున్నాను. ఇక నా గురించి కొంచెం చెప్తాను. నాకు పేరెంట్స్ అటాచ్మెంట్ ఎక్కువ. పెళ్ళయ్యాక అందరం కలిసే ఉండాలి. నిన్ను చూడగానే చలాకీతనంతో పాటు వినయంగా ఉన్నట్లు కనిపించావు. అదే నాకు నచ్చింది. నాకు కొంచెం కోపం ఎక్కువే. ఇష్టం లేనిది జరుగుతుంటే తొందరగా రాజీ పడలేను. నువ్వే నన్ను మార్చుకోవాలి. స్వీట్ నథింగ్స్ కాకుండా ఇలా రాస్తున్నానేంటా అనుకుంటున్నావా? అవును, అవి నువ్వు ఎదురుపడినప్పుడు ఇంకో అవి నువ్వు ఎదురుపడినప్పుడు ఇంకో ఐదు నిమిషాల్లో మాకు మీటింగ్ ఉంది, ఇంకా ముగించేస్తాను. యువర్స్ శ్రీరామచంద్రుడు. చివరి సంతకం చూసి పకపకా నవ్వుకుంది. అయ్యో, అప్పుడే లెటర్ కంప్లీట్ అయిపోయిందా అనిపించింది. బామ్మ నిద్రలో కదిలినట్లు అనిపించగానే లెటర్ దాచేసింది. లేకపోతే సవాలక్ష ఆరాలు అజలు తను భరించలేదు బాబోయ్. ఆ రోజంతా చాటుగా పదిసార్లు ఆ ఉత్తరం చదివేసింది. అదంతా ఆమెకి కంఠతా వచ్చేసింది. ఆ పంక్తులు అక్షరాలే కళ్ల ముందు మెదులుతున్నాయి. వెంటనే రిప్లై రాయాలనిపించలేదు. ఆ ప్రేమను మాధుర్యాన్ని ఆస్వాదిస్తూ మర్నాటి వరకు గడిపేసింది. నిద్రలోనూ అవే కలలు. పెళ్లి కాబోయే ముందు అమ్మాయిలకు ఇంత థ్రిల్ ఉంటుందేమో. ఆ తర్వాత నుంచి పట్టుకుంది అసలు బాధ. రిప్లై రాయాలంటే సరైన సమయం దొరకడం లేదు. దొరికిన సమయంలో మూడ్ ఉండడం లేదు. మొదటిసారి రాసే ఉత్తరం ఇంప్రెసివ్గా ఉండాలని ఆమె కోరిక.
పెళ్లి పనులు జోరుగా జరుగుతుండటంతో అమ్మలక్కలు వస్తూ పోతూ ఉన్నారు. వాళ్లతో మాట్లాడుతూ ఉందే కానీ మనసంతా ఉత్తరం ఎలా రాయాలా అన్న దాని మీదే ఉంది. ఒకటికి రెండు సార్లు పిలిచినా సుధ పలక్కుండా పరధ్యానంలో ఉండేసరికి వాళ్ళ ఏడిపింపులకి అంతే లేకపోయింది. వీళ్ళందరినీ వదులుచుకుని ఎప్పుడెప్పుడు వెళ్ళి శ్రీరామ్కి ఉత్తరం రాయాలా అని ఉంది. మబ్బుల్లో దాక్కున్న వచ్చి పట్టేసేలా ఉన్నారు. చిట్ట చివరికి తమింటికి కిలోమీటర్ దూరంలో పొలాల్లో ఉన్న గంగానమ్మ చెట్టు దగ్గరికి వెళ్ళి అక్కడ ప్రశాంతంగా రాసుకోవాలని అనుకుంది.